నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు తారీఖు వచ్చేసి 15వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం అక్టోబర్. ఈరోజు వచ్చేవాటికి బుధవారం. బుధవారం మార్కెట్ వచ్చేసి హుబ్లీ నడిచిందనమాట. 1600 బస్తాలు అయితే మార్కెట్కి అయితే రావడం అయితే జరిగిందనమాట. వీటిలో మనకు హుబ్లీ మార్కెట్లో డబ్బీ వచ్చేసి ఈరోజు ఎక్కువగా రావడం జరిగింది. 25,000తో అయితే వ్యాపారాలు అయినాయి. ఇవి వచ్చేసి 52 సంచులు అయితే అమ్మకాలు అయితే అయినాయి అనమాట. కొన్ని వచ్చేసి 16, 17,000 ఇట్లా 2-3 లాట్లు అయితే పోయినాయి. ఎక్కువగా పోయినది మంచి క్వాలిటీ ఉంటే 18 నుంచి 20, 21 అయితే ఎక్కువగా పోయినాయి అనమాట. 23, 24 కూడా పోతున్నాయి. మంచి బెస్ట్ క్వాలిటీలు ఉంటే, అంటే డీలక్స్ క్వాలిటీలు ఉంటే మంచి ధరలు అయితే పలుకుతున్నాయి అనమాట. ఇక్కడ కడ్డీ వచ్చేసి 21,000 టాప్ అయింది. కొన్ని క్వాలిటీలు వచ్చేసి మనకి 14, 15 ఇట్లా కూడా పోయినాయి అనమాట. ఇవి ఇక డబుల్ డి వచ్చేసి 22,000 టాప్ అయింది, మంచి క్వాలిటీ ఇది. అలాగే లో క్వాలిటీ ఉంటే 16,000 వేసినారు. 2043 వచ్చేసి ఈరోజు 16,000 పోయింది. ఒక 40 సంచులు అయితే పోయినాయి అనమాట. 100 బస్తాలు కూడా 16,000 అట్లా వేస్తున్నారు. మంచి క్వాలిటీ ఉంటే ఇప్పుడు ఏసీల దగ్గరే 14,500, 14,600 ఇట్లా కొనుగోలు అయితే అయినాయి అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు సర్పన్ 102 అయితే రావడం జరిగింది, 15,000 అట్లా వేసినారు అనమాట. 341, 355 అయితే సెకండ్స్ వచ్చినాయి, 6 నుంచి 7,000 వేసినారు. అలాగే ఇండో 5 వచ్చేసి 12,000 వరకు అయింది మంచి మార్కెట్ అయితే. అంటే లో క్వాలిటీ ఉంటే గిన ఇక్కడ తక్కువ సెకండ్స్ వచ్చినాయి, 9,000 వేసినారు ఇండో 5 వచ్చేసి. అలాగే ఆర్మూర్ వచ్చేసి ఇక్కడ వచ్చేపాటికి 12,000, 12,200 నడిచింది మార్కెట్. తేజ వచ్చేసి 12,500 అట్లా నడిచింది అనమాట. 5531 వచ్చేసి 11.5, 12,000 ఇట్లా నడిచినాయి మంచి క్వాలిటీలు అయితే. అలాగే మీడియాలు చూసుకున్నట్లయితే 4 నుంచి స్టార్ట్ అయినాయి, 8,000కి ఎండ్ అయినాయి అనమాట మీడియాలు. సెకండ్స్ అయితే 6, 7 అట్లా అనమాట. మీడియాలో క్వాలిటీ అంటే 9 వరకు వేస్తున్నారు అనమాట. మిగతా క్వాలిటీలకు వచ్చేపటికి డబ్బీ మీడియాలు ఎక్కువగా రావడం జరిగింది. సెకండ్స్ మీడియాలు ఇవి 12 నుంచి 14,000 వేసినారు. చాలామంది 10,000, 9,000 ఇట్లా కూడా పడినాయి అనమాట. ఎందుకంటే మేజర్ ప్రాబ్లం వచ్చేసి క్వాలిటీ లేకుంటే తక్కువ ధరలు అయితే వేస్తున్నారు మార్కెట్లో. ఇక ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేపటికి బెస్ట్ క్వాలిటీలు మనకి 20 నుంచి నడిచినట్టు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక సూపర్ 10లు వచ్చినాయి, 12,000తో వ్యాపారాలు అయినాయి. మీడియాలో వచ్చేపటికి 8,000 అట్లా వేసినారు. సెకండ్స్ కూడా 7, 7,500 ఇట్లా పోవడం అయితే జరిగిందనమాట. ఇక గత ఏడాది సరుకులు అయితే వచ్చినాయి, ఇవి 14,000 అట్లా పోయినాయి. డబ్బీ గిన్నె అయితే మంచి క్వాలిటీ ఉంటే 16,000 అట్లా వేస్తున్నారు అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేపాటికి కడ్డీ వచ్చేసి ఈరోజు 14,500, 15,000, 16,000 వరకు అయితే మంచి క్వాలిటీ ఉండేవైతే రేట్ చేసినారనమాట. ఇక 2043 ఓల్డ్ అయితే 14,000 వరకు అయితే టాప్ వేసినారు. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేసి మనం చూసుకున్నట్లయితే క్వాలిటీ తక్కువగా ఉన్నాయి, అంటే మీడియాలో అవి వచ్చేసి 12,000, 13,000 వేసినారు 2043. డబ్బీ వచ్చేసి మీడియాలో అయితే 14,000 వరకు వేస్తున్నారు. మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటే 16,000 వరకు వేస్తున్నారు అనమాట. ఇక తెల్లగాయలు వచ్చేసి తక్కువగానే వచ్చాయి ఈరోజు.
అంటే 5531 గత ఏడాది వచ్చినాయి 9, 9.5, 10,000 వరకు అయితే కొంటున్నారు ప్రజెంట్. 273లో వచ్చినాయి ఇవి ఈ ఏడాది, అంటే 2025కి సంబంధించి ఈ ఏడాది వచ్చేసి 11,000 టాప్ అయినాయి అనమాట. అలాగే కర్నూలు డీడీలు అయితే 10.5, 11,000కి అయితే అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే స్టాక్ లేదు. ఇంకా తెల్లగాయలు వచ్చేసి ఈరోజు డబ్బీ తెల్లగాయలు 6 నుంచి 9,000 అట్లా పోయినాయి, తక్కువగానే వచ్చింది స్టాకు. కడ్డీ వచ్చేసి 6 నుంచి 7, 7.5, 8,000 వరకు వేస్తున్నారు. 5531 వచ్చేసి 6,000 వరకు వేస్తున్నారు సెకండ్స్ అయితే. అలాగే మనకు తెల్లగాయలు అయితే 4.5 ఇట్లా వేసినారు, మంచి క్వాలిటీ ఉండే. అలాగే కొన్ని క్వాలిటీలు చూసుకున్నట్లయితే 1,400, 1,500 వేసినారు. 2043 వచ్చేసి తెల్లగాయలు 6,000 వరకు వేసినారు, మంచి కలర్ ఉంటే గిన. కలర్ లేకుంటే పెద్ద రేట్స్ అయితే వేయటం లేదు. ఇంకా మార్కెట్లో కూడా పెద్ద వర్షమేం లేదు, అయినా ఉల్లిగడ్డలు కూడా బాగానే వస్తున్నాయి. ఇక్కడికి వచ్చేపాటికి 1,250, 1,300 అట్లా మంచి క్వాలిటీ, అంటే మనకు పూణే ఉల్లిగడ్డలు మాత్రం ఉండేవి, అవి అయితే పోతున్నాయి అనమాట. ఇక్కడ వచ్చేసి మనకు బెంగాల్ గ్రామ్ వచ్చేసి ఈరోజు 5,600 నుంచి 5,800 వరకు అయితే కొనుగోలు అయినాయి అనమాట. ఇంకా మార్కెట్ అంతా మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే స్టడీగానే నడుస్తుంది. 20కి పైచీలకి అయితే సాధించింది, కానీ చాలామంది అమ్మటం లేదు. క్వాలిటీలు ఉంటే అమ్ముకోండి అని చెప్తున్నాము. ఇంకా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదనమాట. ఇంకా ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేప్పటికి మనం చూసుకున్నట్లయితే క్వాలిటీ లో క్వాలిటీ ఉన్నాయి, తక్కువ ధరకు అడుగుతున్నారని అమ్మటం లేదనమాట. అంటే క్వాలిటీ మెయింటైన్ చేసినట్లయితే ధరలు అయితే ఉంటాయనేది వాస్తవం అనమాట. ఇక మనం చూసుకున్నట్లయితే తెల్లగాయలు కానీ పెద్దగా లేవు మార్కెట్లో, మీడియాలు ఎక్కువగా ఉన్నాయి. ఫస్ట్ క్వాలిటీలు వచ్చినట్టుగా 24, 25,000 వేస్తున్నారు. ఇక మనం చూసుకున్నట్లయితే మార్కెట్ అంతా కూడా 1,500, 1,600 బస్తాలు అయితే రావడం జరిగింది. ఇక అమ్ముకునేకైతే అవకాశం తీసుకుని ఇక్కడ రైతన్న కూడా 15,000 అట్లా అమ్మినాడు అనమాట. మిర్చికాయ మార్కెట్ యార్డ్లో కూడా 2043 అనమాట. డబ్బీ కానీ 20, 22 అమ్మిన రైతులు కూడా ఉన్నారు. అదండి వీడియో కింద. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.